Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. ఈనాటి వార్తా విశేషాలు మీకోసం. నవంబర్ 1 నుంచి దేశవ్యాప్తంగా అమలులోకి వచ్చిన 7 ఆర్థిక నిబంధనలు సామాన్యుల నుంచి వ్యాపారవేత్తల వరకు ప్రభావం చూపనున్నాయి. బ్యాంకింగ్, ఆధార్, పెన్షన్, లాకర్ ఛార్జీల వంటి అంశాల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. వాటి వివరాలు: బ్యాంక్ ఖాతాల్లో ఇప్పుడు ఒకటి కంటే ఎక్కువ నామినీలను నమోదు చేసుకునే సౌలభ్యం చోటు చేసుకుంది. ఈ నామినీ నమోదు డిపాజిట్ ఖాతాలకు, ఫిక్స్డ్ డిపాజిట్లకు, లాకర్లు, సేఫ్ కస్టడీ ఖాతాలకు వర్తిస్తుంది. ఇది వారసత్వ హక్కుల విషయంలో ఒక స్పష్టతను తీసుకురానుంది. ఆధార్ కార్డులో పేరు, చిరునామా, జనన తేదీ, మొబైల్ నంబర్ వంటి వివరాలను ఆన్లైన్లోనే సులభంగా అప్డేట్ చేసుకునే అవకాశం ఏర్పడింది. UIDAI కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. కొన్ని బ్యాంకులు క్రెడిట్ కార్డ్ లేట్ ఫీజులు, క్యాష్ అడ్వాన్స్ ఛార్జీలను పెంచాయి. వినియోగదారులు తమ బ్యాంక్ నోటిఫికేషన్లను తప్పక పరిశీలించాలి. ప్రభుత్వ పెన్షనర్లకు జీవన్ ప్రమాణ్ సర్టిఫికేట్ సమర్పణ నవంబర్ 1 నుంచి ప్రారంభమవుతుంది. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ద్వారా కూడా సమర్పించవచ్చు. జాతీయ పెన్షన్ పథకం నుంచి యూనివర్సల్ పెన్షన్ స్కీమ్కి మారాలనుకునే వారికి గడువు నవంబర్ 30 వరకు ఉంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ లాకర్ ఛార్జీలను తగ్గించింది. చిన్న మధ్య తరహా ఖాతాదారులకు ఇది ఉపశమనాన్ని కలిగిస్తుంది. కొన్ని కొత్త ట్యాక్స్ ఫైలింగ్ మార్గదర్శకాలు అమలులోకి వచ్చాయి. ముఖ్యంగా ఫ్రీలాన్సర్లు, చిన్న వ్యాపారులకు ఇది వర్తిస్తుంది. నవంబర్ 1 నుంచి ఖాతాదారు జేబుపై ప్రభావం చూపే కొత్త ఆర్థిక నిబంధనలు అమలులోకి వచ్చాయి. బ్యాంక్ నామినీలు, ఆధార్ అప్డేట్లు, క్రెడిట్ కార్డ్ ఛార్జీలు, పెన్షన్ సర్టిఫికెట్లు ఇవన్నీ ఇప్పుడు కొత్తగా మారాయి.